హాయ్ అండి, ఇంట్లోనే ఎలాంటి సాసులు వాడకుండా మీ పిల్లలకి హెల్తీగా veg fried rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే 1 cup capsicum, 1 cup carrot, 1 cup cabbage, 1 cup beans, 1 cup onions, half cup sweet corn, ఒక 5 వెల్లుల్లిపాయలు ఒలుచుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందాక కట్ చేసిన వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ కొద్దిగా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్, బీన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకొని తర్వాత క్యాప్సికమ్, క్యాబేజ్ వేసుకోవాలండి. క్యాబేజ్, క్యాప్సికమ్ అనేది తొందరగా ఉడుకుతుంది కాబట్టి అవి లాస్ట్లో వేసుకోవాలి. మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. మేమైతే దంచుకుని వేసేది కాబట్టి నేను కొద్దిగా వేస్తున్నాను, మీరు ఒకసారి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. ఇందులో ఎలాంటి సాస్లు మనం యూజ్ చేయలేదు కాబట్టి ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మొత్తం వెజిటేబుల్సే కాబట్టి ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు బాయిల్ చేసిన రైస్ ఉంటుంది కదండి, అది వేసేసుకోవచ్చు. బాస్మతియే కాదు, నార్మల్ రైస్ మనం వండుకునే రైస్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని చేసుకోవచ్చు.
మొత్తం రైస్ అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో సింపుల్గా అయిపోయింది కదా. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.